Hello friends, hi, నేను మీ LolaSriని. ఇప్పుడు నేను మీకు మంచి కథ చెప్పబోతున్నాను. కథ చిన్నదే కానీ మనము నేర్చుకోవాల్సిన నీతి మాత్రం కొంచెం పెద్దదే. అదేంటంటే, ఒక అడవిలో ఓ మేకల గుంపు ఉంది. ఆ గుంపు ఆహారం కోసం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆడ బాగా గడ్డి ఉంది. ఆ మేకలు వాటిని తింటూ ఉండగా ఓ మేక నేను వీళ్ళకంటే ఎక్కువ తినాలి అని అనుకొని కొంచెం దూరం పోయింది. అప్పుడు కొండలు ఎక్కి దిగింది. ఆ కొండలు ఎక్కి దిగిన తర్వాత ఆ మేకకి ఎక్కడున్నానో అసలు తెలియలేదు. వెనక్కి చూస్తే కొండలున్నాయి. వాళ్ళ గుంపు దాని వెనకాలే ఉందని దానికి తెలీదు. అప్పుడు అది తప్పిపోయాననే బాధతో కన్నీళ్లు పెట్టుకుంది. ఊరు ఉండిద్దిలే అని కొంచెం దూరం పోయింది. కొంచెం దూరం పోయిన తర్వాత ఊరు లేదు, ఎక్కడా ఊరు లేదు. తర్వాత ఓ చెట్టు దగ్గర ఓ కోతి ఉంది. ఆ కోతి ఆ మేకను చూసి ఓదార్చాలనుకుంది. అప్పుడు ఆ కోతి ఓదారుస్తూనే, నువ్వెక్కడి నుంచి వచ్చావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. అప్పుడు ఆ మేక జరిగింది మొత్తం చెప్పిద్ది. అప్పుడు ఆ కోతి అనిద్ది, నేను ఇప్పుడే చూశాను మీ మేకల గుంపు ఇటు వెళ్ళడము, నువ్వు చాలా తొందరగా వెళ్తే నువ్వు ఆ మేకల గుంపుని చేరుకోవచ్చు అని చెప్పిద్ది. అప్పుడు ఆ మేక ఆ కోతితో అనిద్ది, అదే కోతి బావ, కోతి బావ, నేను కొండలు ఎక్కి దిగాను, అందుకని నాకు దప్పిగ్గా ఉంది, ఎక్కడైనా నీరు ఉంటే ఇవ్వవా, చెప్పవా, నేను తాగుతాను అని చెప్పిద్ది. అప్పుడు ఆ కోతి చెప్పిద్ది, కొంచెం దగ్గరలోనే ఓ కొలను ఉంది, కానీ దాంట్లో ఓ మొసలుంది. ఆ మొసలి ఆడ నీళ్లు తాగే జంతువుల్నే తినడమే దాని పని. ఆ జంతువులు వచ్చినాక తాగుతుంటే దానికి కనిపించకుండా తినేసిద్ది, ఒక్కసారిగా లాగి తినేసిద్ది. కానీ దగ్గరలోనే ఓ నక్క పుంజు ఉంది.
ఆ నక్క నిన్ను తినేయగలదు అని ఆ కోతి చెప్పిద్ది. అప్పుడు ఆ మేక అనిద్ది, కోతి బావ కోతి బావ, నేనేమో అలిసిపోయాను, నువ్వేమో దగ్గరలోనే ఓ నక్కుందని చెప్తున్నావు అని అనిద్ది. అలానే మేక కోతి మాట్లాడుకుంటుండగా కోతి చెప్పిన నక్క వచ్చిద్ది. ఆ నక్క ఆ మేకని చూసి అనుకుండిద్ది, అబ్బా ఈరోజు నాకు పండగే పండగ, మేక ఉంది దాన్ని తినేస్తే పండగ చేసుకుంటా అని అనుకొని దాని దగ్గర రావడం ఆ కోతి చూసిద్ది. అప్పుడు ఆ కోతి ఆ కొమ్మ దగ్గర నుంచి దిగి అడ్డంగా నిల్చుంది. అప్పుడు ఆ నక్క అనిద్ది, ఏ కోతి నువ్వు వెళ్ళి కొమ్మలతో ఆడుకోపో, నేను ఈరోజు మేకని తినాలి, పండుగ చేసుకుంటా అని అనిద్ది. అప్పుడు ఆ కోతి అనిద్ది, ఆ కోతి అనుకుండిద్ది, ఈ నక్క ఈ మేకని తినడానికి వస్తుంది, ఎలాగైనా మేకని నేను కాపాడాలి అని ఆలోచించింది. అప్పుడు ఆ కోతి అనిద్ది, ఇటు చూడు చూడు నక్కబా అన్నా, ఇది దగ్గరలోనే ఒక కొలను ఉంది, ఆ కొలనులో నువ్వు తోక పెట్టి జ్ఞానం చేస్తుంటే నీ తోక తగ్గిపోయి కొమ్ములు వస్తాయి అని చెప్పిద్ది. అప్పుడు ఆ నక్క ఎంతో సంతోషంగా ఉంది. అబ్బా ఆ కోతితో చెప్పిద్ది, అలా అయితే నాకు అపాయాలన్నీ పోతాయి, ఇంకా నక్కలు అన్నీ ఉన్నాయి, ఉన్నప్పుడు నేను వెళ్తే అబ్బా నన్నే గుర్తిస్తారు అందరూ అని అనుకుని. సరే బాగా మంచి ఉపయోగమే చెప్పావులే అని పోయింది ఆ చెరువు దగ్గరికి. అప్పుడు దాంట్లో ఆ కొలనులో తోక పెట్టి స్నానం చేస్తూ ఉంది, కలలు కంటా ఉంది, కొమ్ములు వస్తే ఎలా ఉండిద్దో అని. అప్పుడు ఆ మొసలి ఆ నక్క తోకను చూసింది. అప్పుడు ఒక్కసారిగా దాన్ని పట్టుకొని నోటితో లాగింది. అప్పుడు ఆ నక్క నీటిలో పడిపోయింది, దానికి ఈదడం కూడా రాదు. అప్పుడు ఆ మొసలి దాన్ని తినేసిద్ది. అప్పుడు మేక కోతి ఆ మేకని ఆ కొలను దగ్గరికి చేర్చి ఆ నీళ్ళని తాగిపిచ్చిద్ది. ఎందుకంటే ఆ నక్కని తింటా ఆ మొసలి నక్కని తింటూ ఉంది. ఆ మధ్యలో ఆ మేక నీళ్లు తాగేసి ఇంకా ఆ కోతి వాళ్ళ గుంపులోకి చేర్చేద్ది ఆ మేకని. సో ఫ్రెండ్స్, మనకి ఈ విషయంలో తెలిసింది ఏంటంటే, మనము పెద్దవాళ్ళతోనే ఉండాలి బయటికి వెళ్తే. అలా లేకపోతే ఆ మేకకి జరిగిందే మనకు కూడా జరుగుద్ది. ఇంకా ఎవరైనా అపాయంలో ఉండి మనల్ని సహాయం కోరితే మనకి మనం చేసినంత చెయ్యాలి, మనకు వచ్చినంత చెయ్యాలి. సరే ఫ్రెండ్స్, ఇంకొక మంచి విషయంతో నేను మళ్ళీ కలుస్తాను. సరే, బాయ్.